స్పాట్ అయితే ఓ మనం చాలా దూరం పోవాలి. ఆడ పెట్టినాడు బండి, ఇంత లోపలికి పోవాల్సిన అవసరం ఏంది? చిన్న పిల్లలు పాపం, యారు పిల్లలు ఇద్దరు, ఇద్దరు కొడుకులు.
అతనికే?
స్పాట్ అయితే ఓ మనం చాలా దూరం పోవాలి. ఆడ పెట్టినాడు బండి, ఇంత లోపలికి పోవాల్సిన అవసరం ఏంది? చిన్న పిల్లలు పాపం, యారు పిల్లలు ఇద్దరు, ఇద్దరు కొడుకులు.
అతనికే?
ఒక ఆడపాపడు వచ్చినాడు. ఎనిమిది గంటలకు వచ్చి తనకి ఏదో బాగలేదని అంటే దాని వరకు చూసినాడు. చూసి నింటే అప్పేమో తొమ్మిది ఇరవై నిమిషాలకు బయటికి పోయినాడు. ఇరవై నిమిషాలు బయటికి పోయిన తర్వాత నా ఆ అప్ప పోయిన ఇరవై నిమిషాలకి నా భర్త బయటికి పోయినాడు. నేను పలానా సాటికి పోతున్నా అని ఒక్క మాట కూడా నేను చెప్పాల. ఆ రోజు నేను కూడా అడగలే, ఎందుకు పోతున్నా అనే మాట కూడా నేను అడగలే. కానీ నాకు చెప్పా పెట్టకుండా బయటికి వచ్చినాడు. వచ్చినాడా వీళ్ళు నాకు క్యాంపుల వాళ్ళు డ్యూటీ వాళ్ళకు ఫోన్లు చేస్తున్నారు. నాకు ఈ మనిషి ఫోన్ ఎత్తుకుంటే నాకు క్యాంపుల వాళ్ళు ఫోన్ చేసినారు, ఎందుకు డ్యూటీకి రావాలని ఫోన్ చేసినారు. ఫోన్ చేస్తే నేను చెప్పిన, అన్న నా ఫోన్ కూడా ఎత్తలేను అసలుకే, కానీ మీ ఫోన్లు ఎత్తినారేమో చెప్పండి అంటే నా ఫోన్లు కూడా ఎత్తకనేమో మీకు ఫోన్ చేసినాము, డ్యూటీకి టైం అవుతుంది, ఆ మనిషి ఫోన్ చేస్తున్నాడు రమ్మనాలని చేసినారు. అయితే నేను మళ్ళీ క్యాంపు కాడి మళ్ళీ ఎతకలాన్నా సార్, మళ్ళీ ఏమనుకోండి డౌట్ వచ్చి అంటే మంచి ఎక్కడి పోయినా నాకు ఇంటికి ఒక్క పది పదిహేను నిమిషాల లోపు ఇంటికి వస్తున్నా మంచి, ఇంత టైం అవుతున్నా ఇంటికి రాలేదని వచ్చి చూసినా సార్, ఎక్కడే కానీ దొరకలే నాకు. ఇంకా లాస్ట్కు వాళ్ళ క్యాంపులో వాళ్ళకే క్యాంపులోకే పోయినా, పోయి వాళ్ళ వాళ్ళతో మాట్లాడదామని పోతే ఆడ కూడా అమ్మ ఇక్కడ ఫోన్లు ఎత్తలే, ఇక్కడైతే రాలేదు అమ్మ అన్నారు. సార్ వాళ్ళతో మాట్లాడదామని నాకైతే తెలు సార్, ఇదైతే నాకు ఇది తెలు.
ఈడ విషయం ఎట్లా తెలిసింది మీకు?
వీళ్ళ బాబాయ్ వచ్చి చెప్పాను.
మీ ఆయనే అన్న బట్టలు బండి ఉండేది అది?
బండి ఉంది, బట్టలు లేవు సార్, బట్టలు లేవు.
బట్టలు లేవా?
అది రామాంజనేయులు సార్,
ఏం పేరు మా మీ ఆయన పేరు? ఏం ఏం వర్క్ చేస్తాడు?
ఏఎండి క్యాంపులో చేస్తారు, యురేనియంలో చేస్తారు సార్,
ఏం జాబ్ చేస్తాడు?
మామూలు అంకిల్
వర్కర్గా చేస్తారు సార్,
ఓకే.
వర్కర్గా చేస్తారు సార్.
మీరు ఎక్కడ ఉంటారమ్మా?
మేము ఎరుగుడిపాలెంలో ఉంటాం సార్,
వాడికే సార్ ఇంట్లో ఉంటే.
బాడెక్కే సార్ ఉండేది.
ఓకే,
అది ఒక్కటి నాకు తెలుసు సార్. నా భర్త ఏమైపోయినాడో నాకు ఒక మాట ఇంటికాడ ఒక ముందు చెప్పినా కూడా సరిపోయింది సార్. నాకైతే ఆ మాట కూడా నాకు చెప్పలేదు సార్ అసలుకే కానీ.
సర్లేమ్మా. ఓకే.